హాయ్ అండి, light green colour Hakoba cloth అయితే బుక్ చేశాను. ఇది వచ్చేసి రెండున్నర మీటర్లు ఉందన్నమాట. పైన పిక్ షేర్ చేశారు చూసారా, ఆ పిక్ లాగా మనం టాప్ అనేది కుట్టుకోవచ్చు. లేదంటే పక్కన ఇంకొక ఫ్రాక్ షేర్ చేసాను చూసారా, అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. హకోబా అండి ఇదంతా కూడా. అంటే హకోబా అంటే మీకు తెలుసు కదా, చిన్న చిన్న హోల్స్ కింద వస్తాయి అదనమాట. చూడండి, ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ ఇలా ఉంది. ఒక మీటరు, రెండు మీటర్లు, రెండు మీటర్లన్నర, మొత్తానికి రెండున్నర. శారీ పన్నా అండి, చూడండి దగ్గర నుంచి చూపిస్తాను చూసారా, అలా ఉంటుంది అనమాట. దీంట్లో మనం కాటన్ లైనింగ్ వేసుకున్నా క్రేప్లో వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, కానీ లైనింగ్ మాత్రం వేసుకోవాలి. చాలా చక్కగా ఉందండి క్వాలిటీ మాత్రం. శారీ పన్నా ఇక్కడ చూడండి ఇలా వచ్చిందనమాట. సో మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను పంపిస్తాను. కొంచెం బయట హకోబా క్లాత్లు కాస్ట్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో మనం మీషోలో తీసుకున్నాం, కాస్ట్ రీజనబుల్గా పడింది మనకి. ఎవరికైనా కావాలంటే డీటెయిల్స్ లింక్ అని కామెంట్ చేస్తే పంపిస్తాను. మీకు నచ్చితే తీసుకుని మంచిగా అలాగా డిజైన్ చేయించుకోండి.